మనం ఎన్నిసార్లు అనుకొని ఎంత ప్రయత్నించినా ఏం లాభం, దేవుడి దగ్గర నుంచి పిలుపు రాందే మనం అడుగు కూడా మోపలేమని అయితే అర్థమైంది. అరుణాచలం వెళ్ళాక వెంటనే తిరుమలకైతే వెళ్ళాలి కదా, మా ఆయన ఒక్కడినైనా వెళ్ళి రమ్మన్నాము. ఎందుకంటే నేను మా వైషుకి ఎంటికలు తీసేంత వరకు కొండ ఎక్కేదానికి లేదైతే అన్నారనమాట. అందుకోసం వెంగిని ఒక్కటైనా వెళ్ళి రమ్మన్నాను. కానీ ఎన్నిసార్లు అనుకున్నా కుదరలేదు. నిన్న ఉన్నట్టుండి ఎందుకో వినాయకుడిని మెరోని అప్పుడే వీళ్ళైతే బయటికి వెళ్ళారు. నేను వెళ్ళలేదులేండి, నా దురదృష్టము. మా ఆయన వాళ్ళు వెళ్ళారు. అక్కడ వీడియో తీసుకొని వచ్చినాడు అనమాట. ఎట్లో మంచిగానే తీసినాడు వీడియో. అంటే మంచిగా తీసినాడు అంటే నా ఒపీనియన్. అండ్ మామూలుగా వీడియోలు తీయమని నేను చెప్తేనే తీస్తాడు, కానీ నేను లేకపోయినా వీడియో తీసుకుని అయితే వచ్చినాడు నా కోసము. అది అట్టే ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి వచ్చినాడు అనమాట. అట్లే వేరే వాళ్ళు తిరుమలకి పోతా అన్నాము, వస్తావా అని పిలవంగానే వెళ్ళడానికైతే బయలుదేరినాడు. ప్రసాదం ఇంటికి వచ్చింది, దేవుడు పిలుపు వచ్చింది అని భావించి అయితే బయలుదేరినాడు అనమాట తిరుమలకి.